ఇండియన్ పోస్టల్ పేమెంట్ బ్యాంక్ IPPB ఏడవ వార్షికోత్సవాన్ని కాకినాడ మెయిన్ రోడ్లో గల హెడ్ పోస్ట్ ఆఫీసులో ఘనంగా నిర్వహించారు. Kakinada head post master P R V Rao అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ పాల్గొని ఏడవ ఐపీపీబీ డేను శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా పోస్టల్ ఇన్సూరెన్స్ ద్వారా బాధిత కుటుంబ సభ్యులకు పది లక్షల రూపాయల చెక్కును ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా I P P B Visakha region manager G Gangadhar, Kakinada I P P B branch senior manager K Raj కుమార్లు policy వివరాలను వెల్లడించారు. ఈ కార్యక్రమంలో assistant superintendent Ramakrishna, manager N Balajiraju, assistant manager K Saraswathi తదితరులు పాల్గొన్నారు.
ఈయన మన కిషోర్ గారు ఇక్కడ ఏరియా మేనేజరు, మన కాకినాడ జిల్లా అంతా చూస్తారు ఈయన. అంటే.
అలాగనే ఇక్కడ చెక్ అందించిన శ్రీనివాస్ గారికి కూడా, పార్లమెంటు సభ్యులు ఎంపీ శ్రీనివాస్ గారికి కూడా ధన్యవాదాలండి. మా మా అయితే మాత్రం ఎలక్ట్రికల్ పోల్ మీద చేస్తుండగా ప్రమాద ప్రమాదవశాత్తు చనిపోయాడండి. అలాగే ప్రమాదవశాత్తు చనిపోతే మేనేజర్ గారు, స్టాఫ్ అందరూ ఎంతగానో మాకు సహకరించారండి. అలాగనే మళ్ళీ ఇది కూడా ఈ బీమాని అందరూ కూడా ఉపయోగించుకుని ప్రతి ఒక్కరు కూడా కట్టింది అయితే కేవలం మూడు వందల ఇరవై రూపాయలు కట్టి వదిలేసారండి. అయినా సరే మేనేజర్ గారు మొత్తం స్టాఫ్ అందరూ కలిపి ఎంతగానో మాకు సహకరించారండి. అలాగనే పది లక్షల బీమా మాకు ఈ రోజునాడు పార్లమెంటు సభ్యులు ఎంపీ గారు మాకు ఎంతగానో ఉపయోగపడి ఎంతగానో మాకు చెక్ అందజేశారండి పది లక్షల రూపాయలు. వారికి కూడా స్టాఫ్ అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలండి. అలాగనే ఇప్పుడు అది ఐదు వందల ఇరవై రూపాయలు అయిందండి. అది కూడా అందరూ సద్వినియోగం చేసుకోవాలని మా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నామండి. అలాగనే మేనేజర్ గారికి, ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు sir. Thank you so much sir.
నమస్కారం అండి, నా పేరు గంగాధర్. నేను విశాఖపట్నం రీజనల్ ఆఫీస్ రీజనల్ మేనేజర్గా పనిచేస్తున్నా ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంక్కి. సో ఈరోజు నేను ఈ ఏదైతే seventh foundation I P B day celebrate చేసుకోవడానికి కాకినాడకు విచ్చేసానండి. ఈ భాగంలో మనకు ఈరోజు ముఖ్య అతిథిగా మనకు పార్లమెంట్ సభ్యులైన మనకు టి ఉదయ్ శ్రీనివాసరావు గారు ఇక్కడ చీఫ్ గెస్ట్గా వచ్చి seventh foundation day cake cut చేయడం కానీ, దాంతోపాటు ఇక్కడ ఏదైతే ప్రమాదవశాత్తు బీ ప్రమాద బీమా ఏదైతే ఉందో దానికి క్లెయిమ్ సబ్మిట్ చేయడం కానీ మనకు బెనిఫిషరీకి ఇవన్నీ ఈ కార్యక్రమానికి విజయం చే విజయం చేకూర్చారు. సో దాంతోపాటు మనకు ఇది ఏదైతే ఫౌండేషన్ డే సెలబ్రేషన్ ఏముందో మనం ముఖ్యంగా ఇంకొంత ఏదైతే మనం ఇప్పటి వరకు తొమ్మిదిన్నర కోట్ల కస్టమర్స్కి అకౌంట్స్ ఖాతా తెరవడం జరగడం, ప్లస్ కాకుండా మనకి ఇతరత్ర బ్యాంకింగ్ సేవలు ప్రతి విలేజ్లో అందుబాటులో తేవడము, ఏదైతే ప్రధానమంత్రి గారు ఆ రోజు వాని ఉద్దేశం, ఏ ఉద్దేశంతో బ్యాంకు ఏర్పాటు చేశారో ఆ ఉద్దేశాన్ని మనము సంపూర్ణంగా మనము సాధిస్తున్న దశలోనే వెళ్తున్నామని మేము ప్రగాఢంగా విశ్వసిస్తున్నామండి. దాంతోపాటు ఈ ఏడో ఫౌండేషన్ డే నాడు ఇంకొత్తగా మనము ఇంకా బాగా సర్వీసెస్ ముందుకెళ్ళాలి, ప్రతి పౌరునికి ఈ బ్యాంకింగ్ సదుపాయం తన ఇంటి వద్దనే లభించాలని కోరుకుంటూ ఈ బ్యాంకు ఏర్పడిన ఉద్దేశాన్ని మనము సంపూర్ణంగా మనము చేసుకుంటాము, దాని ఉద్దేశాన్ని సాధిస్తామని ముందు ముందుగా ఇంకా మేలు సర్వీసెస్, ఇంకా మంచి సర్వీసెస్ మనం విలేజ్లోనే అందుబాటుకు తేవాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ నేను ధన్యవాదాలు చే తెలుపుకుంటున్నానండి. Thank you.